కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఎలా అయితే ఉంటది. శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ అని మాత్రం ఇలా ఉంటది అనమాట. ఇక్కడికి వచ్చినట్టయితే మనకి అందరికీ కూడా భోజనాలతో సహా మొత్తం అయితే అన్ని విధాలుగా ఉంటాయి. డార్మెటరీ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి, అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా మనకి తెలుగు వాళ్ళు ఎక్కువ శాతం వచ్చేటప్పటికి 99% అయితే ఇక్కడికే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి మనకి రమణ మహర్షి ఆశ్రమానికి జస్ట్ నియర్ బై అయితే ఉన్నదండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఇక్కడ వచ్చి మన కౌంటర్ వచ్చేటప్పటికి ఇక్కడ ఉంటదండి. ఇక్కడ మనం వెళ్ళి ఈ కౌంటర్ దగ్గర మనం ఎంతమంది వచ్చాము, ఎన్ని రోజులు ఉంటాం అన్నది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు మనకు దాన్ని బట్టి మనకైతే అమౌంట్ అయితే ఎంత అని అడుగుతారనమాట. దాన్ని బట్టి మనం అయితే ఇలా రూమ్స్ అయితే ఉంటాయి. తర్వాత వచ్చి డార్మెటరీ కూడా ఉందండి. డార్మెటరీ అయితే ఇప్పుడు చూపిస్తాను. రూమ్స్ కూడా చాలా బాగానే ఉన్నాయండి. ఆ మనిషిని బట్టి ఎంత అమౌంట్ అనేది క్లారిటీ అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉన్నది. ఇంకోండి, బాటిల్ కడగకూడదని మినరల్ వాటర్ అయితే సదుపాయం అయితే ఉన్నది. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పైన రూమ్స్, ఇది డార్మెటరీ అనమాట. కింద మనం కింద చూసుకున్నట్టయితే డార్మెటరీ అండి. మొత్తం మనం వచ్చి ఇలా చాపలు దిండ్లు అయితే ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి అనమాట. మనం అయితే ఇక్కడ ఉండొచ్చు అనమాట. ఇదేనండి శివ సన్నిధి అనగా శివ సన్నిధి ఉన్నది కదండి, అది అయితే ఇక్కడ ఇదే డార్మెటరీ రూమ్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడైతే మన తెలుగు వాళ్ళు అయితే కంపల్సరీ ఎక్కువ శాతం అయితే ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది. ఫుడ్ కూడా 3 పూటలు అయితే పెట్టడం అయితే జరుగుతున్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శివ సన్నిధిలో అయితే మనం అయితే రూమ్ తీసుకోవడం అయితే జరిగింది కదండి. ఇక్కడ వచ్చేటప్పుడు మనకి టీ టిఫిన్ వచ్చేటప్పటికి 8 నుంచి 8:30 వరకు అయితే ఉంటది. తర్వాత వచ్చి మధ్యాహ్నం భోజనం అనమాట 1:30 వరకు. టైమింగ్స్ చూసుకున్నట్టయితే మధ్యలో స్నాక్స్ టైం అయితే టీ టైం అయితే 3:30 అండి. తర్వాత రాత్రి భోజనం 3 నుంచి 9 వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం అయితే చూద్దామండి. లోపల వెళ్ళి చాలా అన్నపూర్ణ శాల అనే దీని పేరు వచ్చేటప్పటికండి. మనకు వచ్చేటప్పటికి ఎదురుగా వాష్ బేసిన్ అయితే ఉన్నది. మనకు వచ్చేటప్పటికి ఇలా అయితే ఎంట్రన్స్ లో అయితే మనకు దేవుడు అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నది. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఇక్కడ ప్లేట్స్ వచ్చేటప్పటికి టిఫిన్ సెక్షన్ అయితే ఇక్కడైతే పెట్టడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మాకైతే చక్కెర పొంగల్
ఈ రోజు ఉదయాన్నే అయితే మనకి పొంగల్ అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. మధ్యాహ్నం వచ్చేటప్పటికి భోజనం స్వీట్స్ తో సహా ఎక్సలెంట్ గా అయితే ఫుడ్ అయితే ఉన్నది. టిఫిన్ కూడా సాయంత్రం కూడా సేమ్ యాజ్ it గా బాగుందండి. ఇక్కడైతే కంపల్సరీ తెలుగు వాళ్ళు ఎక్కువగా వచ్చి ఉండడం అయితే జరుగుతుంది. ఇది రమణ మహర్షి ఆశ్రమానికి దగ్గరలో అయితే ఉన్నది. అది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచు. ఈ ఆశ్రమంలో మనిషికి 300కే డార్మెటరీ, 400కి వచ్చేటప్పటికి రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం.
వచ్చేటప్పటికి మనకి ఇదిగోండి వాటర్. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఇక్కడ అయితే టీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇలా గ్లాసులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
సత్రంలో వచ్చేటప్పటికి 300కి ఒకరికి 3 పూటలు అయితే మనకి భోజనం ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఇక్కడ ముఖ్య
అదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.